అసలు మెగాస్టార్ని లైక్ చేయని వాళ్ళు ఎవరున్నారు? అందరు హీరోలు అభిమానులు మెగాస్టార్ లైక్ చేస్తారు. కాకపోతే కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు.
మెగా ఫ్యామిలీ జోలికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా
అందరూ భలే, అందరూ భలే. పవన్ కళ్యాణ్ జోలికి వచ్చిన వాళ్ళు బలైపోయారు, చిరంజీవిని తిట్టిన వాళ్ళు బలైపోయారు, అది సోషల్ మీడియా కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కడు బలైపోయారు.
ఎలా అనిపించింది అన్న Kodama Simham?
బాగుంది, బాగుంది సినిమా బాగుంది.
గెటప్ అలాగే ఉంది మీది కూడా.
అవునవును, నేను చిరంజీవి ఫ్యాన్స్ నేను. సో మంచిగా ఉంది, క్వాలిటీ బాగా తీస్తారు, మంచిగా తీశారు.
సినిమా.
మెగాస్టార్ చిరంజీవి గారిని మళ్ళీ అప్పుడు చూసుంటారు, మళ్ళీ ఇప్పుడు చూసారు అలా?
మేము అప్పుడు ఫస్ట్ టైం రిలీజ్ అయినప్పుడు కూడా చూసాం థియేటర్లో. అప్పుడు అమలాపురంలో చూసాం. బాగుంది సినిమా, బాగా 4K చాలా బాగా క్వాలిటీగా చేశారు. పాటల వరకు అయితే డాల్బీ సిస్టమ్ అంతా బాగుంది, కానీ సినిమా వచ్చే వరకు మోనో కింద ఉంది, కానీ మిగతా అంతా బాగా చేశారు సినిమా.
మోహన్ బాబు యాక్టింగ్ ఎలా అనిపించింది?
ఎక్కడ మోహన్ బాబు అందరు యాక్టింగ్ చాలా బాగుంది సినిమా.
చిరంజీవి గారు కౌబాయ్ గెటప్ లో చాలా ట్రెండ్ సెట్టర్స్ అంటారు కదా.
అదే కదా, ఆ చిరంజీవి చేసిన ఒకటే ఒక సినిమా, ఇది ఒకటే కౌబాయ్ సినిమా. బాగుంది సినిమా.
పాటలు కానీ అన్ని.
పాటలు డ్యాన్స్ బాగుంది సినిమా.
ఎందుకు మెగాస్టార్ చిరంజీవి గారు అంటే మీకు అంత అభిమానం?
అమ్మ చిన్నప్పుడు మా టైంలో హీరో వాళ్ళే కదా, అంటే అవమానం.
సార్
అప్పట్లో చూసాం, ఫస్ట్ డే చూసాం, మళ్ళీ ఇప్పుడు కూడా ఫస్ట్ డే చూసాం.
సో
బాగుంది సినిమా, బాగా తీశారు.
నేను చిరంజీవి ఫ్యాన్ని 30 ఇయర్స్ నుంచి. Every year 3 times blood donate చేస్తాను. కంపల్సరీ చిరంజీవి సినిమా వచ్చినా చూస్తాను కంటిన్యూ.
ఎలా ఉంది చిరంజీవి గారిని కౌబాయ్ గెటప్ లో చూడడం మళ్ళీ చాలా రోజుల తర్వాత?
అది మాకు అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి చిరంజీవి మళ్ళీ వచ్చినట్టు ఉంది.
చిరంజీవి గారు, రామ్ చరణ్ గారిని మళ్ళీ ఇలాంటి గెటప్ లో చూడాలనుకుంటున్నారు మీరు కౌబాయ్ గెటప్ లో?
రామ్ చరణ్ పర్లేదు.
సార్ ఎలా అనిపించింది?
Okay, thank you.
Super cinema, super.
Thank you sir.
ఈ పిక్చర్కి హీరోలు ఇద్దరు, నెంబర్ 1 మెగాస్టార్ అయితే నెంబర్ 2 రాజ్ కోటి. ప్రతి ఒక్కడు చెప్తాడు, ఇండస్ట్రీలో 50 ఏళ్ళు ఉన్నాము, 30 60 ఏళ్ళు ఉన్నాము, 100 150 సినిమాలు చేశాను, అది గొప్ప కాదు. ఇలాంటి సినిమాలు చేసి అప్పుడు నేను చూసా, ఆ టైంలో చూసా, ఆ టైంలో కూడా రికార్డు కొట్టాడు డాన్స్. ఇప్పుడు కూడా యూత్ విజిల్స్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు అప్పుడు ఆయనతో ఉన్న హీరోలు ఇప్పుడు ఏమనండి విజిల్స్ వేస్తారేమో. మేము 50 ఏళ్ళు ఉన్నాము, 60 ఏళ్ళు ఉన్నాము, 150 సినిమాలు చేసాము, గొప్ప కాదు ఇది. ఇలాంటి సినిమాలు చేసి పబ్లిక్ చేత రివార్డ్స్ పొంది అవార్డ్స్ పొంది ఇది గొప్ప. This is the megastar
కానీ ఇలాంటి వైవిధ్యభరితమైన సినిమాలు చిరంజీవి గారు అప్పట్లోనే చేశారు కదా సార్.
చేశారు.
అవును
ఇలాంటి మాస్ ఎంటర్టైన్మెంట్ సినిమాలు ఇప్పుడు వేస్తున్నారండి స్టెప్స్. అందరూ ఇప్పుడు వచ్చే హీరోలు అందరూ స్టెప్స్ ఎత్తుక్కుంటే ఒకప్పుడు చిరంజీవి చేసిన స్టెప్సే, ఇప్పుడు కొదమసింహంలో ఉన్న స్టెప్స్ కూడా లేటెస్ట్ పిక్చర్లో ఉన్న స్టెప్సే వస్తున్నాయి.
అవును
ప్రత్యేకంగా ఏం లేవు. ఇప్పుడు ప్రజెంట్ అనుగుణంగా ఇవ్వగలడు. రామ్ చరణ్కి కౌబాయ్ ఫిల్మ్ కరెక్ట్గా యాప్ట్ అయింది.
సార్, ఒక మాటలో చెప్పండి, why do you like megastar గారు the most? ఎందుకు మెగాస్టార్ గారు అంటే మీకు అంత అభిమానం?
అసలు మెగాస్టార్ని లైక్ చేయని వాళ్ళు ఎవరున్నారు? అందరు హీరోలు అభిమానులు మెగాస్టార్ లైక్ చేస్తారు. కాకపోతే కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు. అందరూ లైక్ చేస్తారు. 1980 అప్పటి నుండి ఖైదీ దగ్గర నుండి అందరూ లైక్ చేస్తారు. ప్రతి ఇంట్లో మెగా ఫ్యాన్ అభిమాని ఉంటాడు. కాకపోతే వాళ్ళు కొన్ని అభిమానుల దృష్ట్యా నేను ఆ అభిమాని ఈ అభిమాని చెప్పుకుంటారు అంతే. అందరూ లైక్ చేస్తారు.
కానీ ఇప్పటికీ సోషల్ మీడియాలో కొంతమంది గిరిబాబు గారు కూడా అప్పట్లో కౌబాయ్ సినిమా తీశారు, దానికి పోటీగా Kodama Simham కొంచెం ఎర్లీగా రిలీజ్ చేశారని చెప్పి యాంటీ ఫ్యాన్స్ కొంతమంది ఒక టైప్ ఆఫ్ నెగిటివ్ ప్రచారం చేస్తుంటారు సోషల్ మీడియాలో. దానిపై మీ ఒపీనియన్ ఏంటి సార్?
గిరిబాబు గారు చేశారంటే కౌబాయ్ ఆయన్ని అంత తీసేయలేమనండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రజలకు కావాల్సింది, పబ్లిక్ కావాల్సింది ఎంటర్టైన్మెంట్తో పాటు మ్యూజిక్, డ్యాన్స్ కావాలి. ఆ డ్యాన్స్ ఎవరు ఇచ్చారు?
చిరంజీవి
మరి ఆ టైంలో గిరిబాబు గారు ఎవరన్నా ఉన్నారా డ్యాన్సర్స్? ఇప్పుడు చిరంజీవి అనే వ్యక్తి ఏం చేస్తాడంటే డ్యాన్స్ని ఇష్టపడి కష్టపడి చేస్తాడు. కష్టపడి ఇష్టపడతాడు, ఇష్టపడి కష్టపడతాడు. ఇంకా ఏ హీరో లేరు చెప్పుకోవడానికి.
ఈ సోషల్ మీడియాలో నెగిటివ్ ప్రచారం చేశారు మెగాస్టార్ గారి గురించి.
ఇక నెగిటివ్ ప్రచారం అసలు ఈ మెగా ఫ్యామిలీని నెగిటివ్ ప్రచారం చేయడం అనేది ప్రతి ఒక్కడికి అలవాటు అయిపోయిందండి. అది పాపులర్ అవ్వాలన్నా లేకపోతే వాడు విజన్ బయట చెప్పుకోవాలంటే అది నెగిటివ్ ప్రచారం చేస్తేనే వాడు ఇది అవుతాడు. అంతకుమించి కానీ వాడికి నెగిటివ్ ప్రచారం చేసేవాడు కూడా తెలుసు, నేను చిరంజీవిని అనవసరంగా అంటున్నారు, మీకు నెగిటివ్ ప్రచారం చేస్తున్నారా అని మనసులో బాధ ఉంటుంది, ఇంటికి వెళ్ళి బాధపడతాడు.
స్వయం కృషితో ఎదిగిన ఏకైక హీరో.
కానీ
ఇంకో నానుడి ఉంది, మెగా ఫ్యామిలీ జోలికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా
అందరూ భలే, అందరూ భలే. పవన్ కళ్యాణ్ జోలికి వచ్చిన వాళ్ళు బలైపోయారు, చిరంజీవిని తిట్టిన వాళ్ళు బలైపోయారు, అది సోషల్ మీడియా కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు బలైపోయారు.
నిజమే, వాస్తవం
మీరు ఎగ్జాంపుల్స్ చూసుకోండి, నేను చెప్పను, పేర్లు చెప్పడం అవసరం, కానీ అందరూ బలయ్యారు, ఇంకా బలవుతారు కూడా.
సార్.
మెగా ఫ్యామిలీ ఒక వ్యక్తి సినిమాకి వెళ్ళి చిరంజీవి గారు ఇలా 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 అని చెప్పాడు, పేరు నేను చెప్పదలుచుకోలేదు. అంత పొగిడిన వ్యక్తిని అదే హీరో మళ్ళీ అసెంబ్లీలో తోలనాడాడు. Who is the great person? ఇద్దరులో ఎవరు గ్రేట్? అది తెలుసుకోవాలి అంతే. అది పబ్లిక్ తెలుసుకున్నారండి, పబ్లిక్ తెలుసండి. 1980 నుండి ఇప్పుడు వచ్చిన వాళ్ళు యూత్ కన్నా కూడా మా టైంలో వచ్చిన వాళ్ళే వచ్చారు అందరూ. కుర్రోళ్ళకి తెలియదులే కానీ అప్పుడు మేము తెల్లవారుజాము 4 గంటలకి 3 గంటలకి
అదే ఇప్పుడు అంతా జెన్జీ జెన్జీ అంటారు. జెన్జీ వాళ్ళకి అప్పట్లో మెగాస్టార్ సృష్టించిన యుఫోరియా గురించి అంత అవగాహన కూడా లేదు. ఇప్పుడు అంతా చూసి ఈ సినిమాలకి ఎగురుతున్నారు తప్పితే అప్పట్లో చిరంజీవి గారు సృష్టించిన ప్రభంజనం గురించి ప్రస్తుతం ఎవరు కూడా
చిరంజీవి చూడని హిట్లు ఇవన్నీ చెప్పాలంటే అసలు చిరంజీవి గురించి చెప్పాలంటే మనం ఇప్పుడు మన ఈ మీడియా సరిపోదండి, దాని గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఆయన వేసిన స్టెప్స్, ఆయన వేసిన డ్రెస్సు, ఆయన చేసిన క్యారెక్టర్స్, ఆ గెటప్స్.
గెటప్స్, ఆపద్ బాంధవుడు లాంటి వైవిధ్య సినిమా.
ఇప్పుడు ఈ గుర్రాల బీజిఎం హార్ సౌండ్ వస్తుంది చూసారా, ఆ బీజిఎం అనేది చెప్పాలంటే మగధీరలో కూడా లేదు.
అవును, ఎస్,
100% చెప్తాను నేను, మగధీరలో కూడా ఆ బీట్ రాలా.
నిజమే సార్.
ఇప్పుడు వస్తుంది ఆ బీట్కి, ఇంకా అలా వింటున్నాం మనం. అప్పుడు మగధీర గ్రేట్ అని అందరూ అన్నారు, కానీ ఆ బీజిఎం మరి కొట్టే మగోడు అప్పుడు కోటియే అలా కొట్టాడు, దేనికి ఒకట్లా.
పోటీ నిజమే సార్.